విద్య, వైద్యం, ఉపాధి ఇవే తన కర్తవ్యమని, ఆ దిశగా తుని నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. వైద్య నిపుణులు డాక్టర్ ప్రదీప్ నేతృత్వంలో తుని పట్టణంలోని శాంతినగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన జేజే హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరో అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. యనమల దివ్య, రాజా అశోక్ బాబులకు హాస్పిటల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికారు. అనంతరం జేజే హాస్పిటల్ను ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించగా పలు విభాగాలను రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, పరవాడ తాతబాబు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే యనమల మాట్లాడుతూ ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఇదే సమయంలో ప్రైవేటు యాజమాన్యాలు నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాలని కోరారు. ఇందుకు డాక్టర్ ప్రదీప్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, కొయ్య శ్రీను, రామచంద్రరాజు, కుసుమంచి సత్యనారాయణ, చోడిశెట్టి గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, మేకా రామ్మూర్తి, పేరూరి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా చప్పట్లు కూడా బాబు గారు ప్రారంభిస్తారు. అందరూ చప్పట్లు కొడదాం దయచేసి. జేజే హాస్పిటల్ ప్రారంభోత్సవమునకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ.
అందరికీ నమస్కారం. ముందుగా జేజే హాస్పిటల్ స్థాపించిన డాక్టర్ ప్రదీప్ గారికి అలాగే వారి మిస్సెస్ కి నా బెస్ట్ విషెస్ కన్వే చేస్తున్నాను. తప్పకుండా వారి సర్వీసెస్ మా తుని నియోజకవర్గానికి తప్పకుండా ఉపయోగ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అలాగే వారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, డేలో కొంతమంది పేద ప్రజలకైనా వాళ్ళు ఉచిత వైద్యం అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే తుని ఎమ్మెల్యేగా, తుని నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను మూడే పనుల మీద ఎక్కువ దృష్టి సారిస్తున్నాను. అది అభివృద్ధి, పేదల వైద్యం, ఉపాధి.
మీరు చూస్తున్నారు, త్వ- త్వరలో నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ రాబోతుంది. దానివల్ల ఎంతో మందికి, ఎంతో ఆడపిల్లలకి, ఎంతో మందికి ఉపాధి కలిగిస్త కల్- కల్పిస్తుంది అది కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా రోడ్లు అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మెయిన్ ప్రయారిటీ వచ్చేసి తుని నియోజకవర్గం డెవలప్మెంటే నా ప్రయారిటీ. దాంతో పాటు ఆ, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి ఇవన్నీ చక్కగా మీ అందరి సహకార సహకారంతో ఇవన్నీ నెరవేరుతాయని ఆశిస్తున్నాను. జై హింద్.